ఉత్తరం చూద్దామండి. విమలాదేవి మోతీనగర్ నుంచి రాస్తున్నారు. దేవుని హారతిలోని అంతరార్థం ఏమిటి తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
harati అనేది దాన్ని ఏమంటారు? మంగళహారతి అంటారు. అంటే మంగళమును మనం అర్పిస్తున్నాం అంటే శుభం.
అర్పిస్తూ
స్వామికి శుభం జరగాలి, స్వామి బాగుండాలి, ఆయనకి ఎలాంటి దోషాలు అంటకూడదు, ఎలాంటి బాధలు రాకూడదు అని కోరుకోవటాన్ని మంగళం అంటారు. దీన్ని శాస్త్రంలో ఆగమ సాంప్రదాయంలో మంగళాశాసనం అంటారు. అంటే మంగళాన్ని కోరటం, మా దేవుడు బాగుండాలి అంటే చాలామందికి ఒక కొరకరాని ప్రశ్న ఇది. దేవుడు బాగుండడం ఏంటి? ఆయన బాగా లేకుండా ఉంటాడా? దేవుడు అంటేనే బాగుండేవాడు కదా. ఆయనకి ఆపదలు వస్తాయా? ఆయనకు కష్టాలు వస్తాయా? ఆయనకు బాధలు వస్తాయా? వస్తే మననేం కాపాడుతాడు అనే ఒక అర్థం కాని సందేహం వస్తుంది. ఇక్కడ జీవులకు రెండు దశలు ఉంటాయి, రెండు స్థితులు. ఒకటి జ్ఞానదశ, మరొకటి ప్రేమ దశ. జ్ఞానం ఉన్నవారు పరమాత్మ రక్షకుడు, సకల జగత్తుకు ఆయనే నియంత, జగత్తును ఆయనే పరిపాలిస్తున్నాడు, ఆయనే సంహరిస్తున్నాడు, ఆయనే సృష్టిస్తున్నాడు. ఆయన లేకుండా మరేదీ లేదు. సర్వరక్షకుడు ఆయనే. మనమందరం ఆయనతోటే ఉన్నాం, ఆయనలోనే ఉన్నాం, మనలో ఆయన ఉన్నాడు. దీన్ని జ్ఞానము అంటారు. భక్తి అంటే ప్రేమ. జ్ఞానదశలో మనను పరమాత్మ రక్షిస్తాడు, ప్రేమ దశలో పరమాత్మను మనం రక్షిస్తాం. ప్రేమ అండి, మీకు ఉదాహరణ కావాలంటే చక్కని ఉదాహరణ చెప్తాను. యశోదమ్మ కృష్ణుని నోట్లో అఖిలాండ కోటి బ్రహ్మాండాలను చూసింది కదా. కలయో వైష్ణవమాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తెలియనేరక ఉన్నదానను యశోదాదేవినో కాను అని పెద్ద సందేహాలు పడిపోయింది. పిల్లవాడేమిటి, ఈయన నోట్లో లోకాలేమిటి, ఈయన పిల్లవాడా, ఈయన పరబ్రహ్మే పరమాత్మే అని ఒక్కసారి ఆ లోకానికి వెళ్ళి రెండు చేతులు జోడించబోయింది. స్వామి ఎదురు ఉన్నాడు కదా, చేతులు ఇలా వస్తుంటే మరి తల్లి కదా, తల్లి పిల్లవాడిని దండం పెట్టకూడదు, వారించాలి కదా. స్వామి ఏం చేశాడు, ఇక్కడికి వస్తుంటే అమ్మా ఆకలి అవుతుంది పాలివ్వే అన్నాడు. అయ్యో మా నాన్న ఎంత పాపిటిదాందా ఏడిపించానా, తీసుకొని ఎత్తుకొని పాలిచ్చింది. ఎక్కడికి పోయింది జ్ఞానం? నోట్లో చూసినప్పుడు పరమాత్మ, పాలిచ్చేటప్పుడు పసిపిల్లవాడు. భగవంతుణ్ణి ప్రేమించిన వారంతా పూజ చేస్తారు. పూజకు అర్థం ఏమిటండి? ఆయనకు పూజ ఎందుకు? జ్ఞానం ప్రకారం అయితే స్వామికి స్నానం పోయారా? ఆయనకు మురికి అంటుతుందా? స్వామికి బట్టలు కట్టాలా? ఆయనకు ఆరింపు చేయాలి, ఆకలి అవుతుంది? ఎందుకు ఇవన్నీ? ఆరాధనంతా ప్రేమతోటే, జ్ఞానంతో కాదు. నా స్వామి, నా పిల్లవాడు, నా చేతిలో ఉండేవాడు. పరమాత్మ వైకుంఠంలో ఉంటాడు, కాదు కైలాసంలో ఉంటాడు. ఇక్కడ ఉన్నాడు కదా, మరి ఇక్కడ ఉన్నాడు వాడు పరమాత్మ కాదే? మనం అక్కడికి వెళ్ళలేము, ఆయన ఇక్కడికి వచ్చాడు, ఈ రూపంలో వచ్చాడు. దాన్ని ఏమంటారు శాస్త్రంలో? అర్చ అంటారు. విగ్రహాన్ని అర్చ అంటారు. అర్చ విగ్రహం మోక్షాన్ని ఇస్తుంది. ఎందుకు? మన చేతిలో పట్టుకుంటాం, స్నానం పోస్తాం, పిల్లవానికి పోస్తాం కదా, అలా ఒళ్ళంతా తోముతాం. మీరు ఆరాధన చూడండి, స్నానం పోసే ముందు నూనె తీసుకొని మాడ అంటుతారు.
అవును.
అలాగే నూనె తీసుకొని కళ్ళకు రాస్తారు, కళ్ళు తుడుస్తారు, పెదవులు తుడుస్తారు, ముక్కు తుడుస్తారు, రెండు చెవులు బాగా నలిపేస్తారు, మెడంతా తుడుస్తారు. ఎంత అదృష్టం అండి, ఆలోచించండి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిని ముందర పెట్టుకొని ఆయన ముక్కు, ఆయన కళ్ళు, ఆయన పెదవులు, ఆయన వక్షస్థలం, ఆయన చెవులు, ఆయన పాదాలు పట్టుకొని బాగా కడిగి మురికి పోగొట్టి వారికి చేతులారా వస్త్రం కట్టి ఆభరణాలు వేసి మనకు నచ్చిన లడ్డూలు జిలేబీలు ఆయనకు తినిపించి కదా. మరి ఇన్ని చేస్తే స్వామి ఎంత బాగుంటాడు కదా. స్నానం పోసాం, ఆభరణాలు పెట్టాం, కొత్త వస్త్రాలు కట్టాం, పూలు పెట్టాం, జగీయమానంగా ఉంటాడు. అబ్బా ఎంత బాగున్నాడండి మా స్వామి అన్నామనుకోండి, మన దృష్టే తగిలిందా లేదా? దాన్ని ఎలా పోగొడదాం?
హారతిస్తే పోతుంది. harati అంటే దృష్టి దోషాన్ని పోగొట్టేది, పరమాత్మకు శుభం కలగాలని కోరేది. ఇది భక్తిలో చేస్తారు. భక్తిలో తప్పు కాదు, మనం చేయటం లేదు, లోకమంతా చేస్తుంది. యశోదమ్మ చేసింది, కుంతి చేసింది, రామునికి విశ్వామిత్రుడు చేశాడు. తాను చేసే యజ్ఞాన్ని కాపాడమని పిలుచుకొని పోయిన రాముణ్ణి తాటక మీదికి వస్తే ఏం చేశాడు? హుం అని తరిమేశాడు తాటకని దూరంగా. రామా నీకు స్వస్తి, నువ్వు బాగుండాలి అన్నాడు. ఎవరిప్పుడు ఆయన? ఈయన శిష్యుడు. దేవుడు పోయింది. ప్రేమలో జ్ఞానం మరవబడుతుంది. ఆ ప్రేమలో మన చుట్టూ ఉండాలనుకుంటారు. అందుకే రహస్యం ఏంటంటే, రామ నీవు బాగుండాలి అన్నవాడు జటాయువు, రామ నేను అన్నవాడు దశరథుడు. నువ్వు రాజైతే నేను చూడాలి, నువ్వు పరిపాలన చేస్తుంటే నేను చూడాలి అన్నాడు దశరథుడు. ఆమె జటాయువు అనలేదు, నువ్వు బాగుండాలి, నేను బాగుండాలి, నాకు భార్య కావాలి, నాకు భర్త కావాలి, నాకు పిల్లలు కావాలి, నాకు ఇల్లు కావాలి, నాకు సంపదలు కావాలి అని కోరేవాడు భక్తుడు కాదు. నీకు బాగు జరగాలి, నువ్వు బాగుండాలి అన్న కోరేవాడే నిజమైన భక్తుడు. చిన్నిమా పుట్టకు శ్రీరామ రక్ష అన్నవాడు భక్తుడు కాదు. శ్రీరామ రక్ష రాముడికే ఉండాలి, మొదలు నువ్వు బాగుండాలి. సీతమ్మ చెప్తుంది రాముడు బాగుండాలని, కౌసల్య చెప్పింది, దశరథుడు చెప్పాడు, విశ్వామిత్రుడు చెప్పాడు, జనకుడు చెప్పాడు. ప్రేమ దశలో మంగళాశాసనం, మంగళాశాసనమే మంగళహారతి. మనకు ద్రవిడ సాంప్రదాయంలో పెరియాళ్వారని ఉన్నారు. ఆయన పొల్లాండు పొల్లాండు పల్లాయిరతాండు పరకోడి నూరాయిరమని నూర్ల వేల వేల సంవత్సరాలు నువ్వు బాగుండాలి అన్నాడు. అందుకే ఆయనను పెరియ ఆళ్వారు, పెద్ద జ్ఞాని. ఎందుకు? భగవంతుని బాగా కోరాడు కాబట్టి. ఇది మంగళహారతిలో ఆంతర్యం. పరమాత్మకు దిష్టి తీశాం కాబట్టి దిష్టి తీసినటువంటి హారతిని కళ్ళకు అద్దుకోవచ్చా? అద్దుకోవచ్చా? దిష్టి తీశాం కదా, అది మనకు కావాలా? ఆ దిష్టి మాకు తగలాలా? అందుకే సంప్రదాయం ప్రకారం మంగళహారతిని కళ్ళకు అద్దుకోకూడదు, ఆయన కళ్ళకు అద్దకూడదు. చాలామంది చేస్తారు, హారతి ఇచ్చి దేవునికి అద్దుతారు, తర్వాత మనం అద్దుకుంటారు. ఏం కర్మ ఇది? అంటే నీ దృష్టి నీకే, నా దృష్టి నాకేనా? మంగళహారతికి నమస్కారం చెయ్యి. ఎందుకు? పరమాత్మకున్న దృష్టి దోషం పోగొట్టిన గొప్పదానవు కదా అని నమస్కారం చెయ్యి. కళ్ళకి అద్దుకోవద్దు, మరోటి మరోటి మనం చెయ్యొద్దు. ఇందులో పరమ భావన, మధురమైన ప్రేమ, పవిత్ర ప్రేమ మంగళహారతిలో ఉంది.